హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ సాయి సరిగమప స్వచ్ఛంద సేవా సంస్థ అలాగే మరియు బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి వన మహోత్సవం, వన సంరక్షణ కార్యక్రమం చాలా గొప్పగా అంగరంగ వైభవంగా GVMC school, high school, NGGOs colony అక్కయ్యపాలెంలో ఎంతో చాలా గొప్పగా జరిగిందండి. ఆ కార్యక్రమం ఎంత గొప్పగా జరిగిందంటే ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి మొక్కలన్నీ కూడా, చాలా ఫ్రెష్ మొక్కలు కడియం నుంచి మనకి తెప్పించి అన్ని మొక్కల్ని మనకి పంపిణీ చేసినటువంటి బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ నవీన్ గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే స్కూల్ ఆవరణలో అంతమంది విద్యార్థులను కంట్రోల్ చేయడమే కాకుండా స్కూల్లో అంత పెద్ద కార్యక్రమాన్ని జరిపించుకోవడానికి మాకు సహాయ సహకారాలు అందించినటువంటి ప్రధానోపాధ్యాయులు లక్ష్మీ నర్సు గారికి, అలాగే సహ ఉపాధ్యాయ సిబ్బందికి, అలాగే స్కూల్ కమిటీ అప్పలరాజు గారికి, చైర్మన్ అప్పలరాజు గారికి, అలాగే శ్రీ శ్రీ సాయి సరిగమప కుటుంబ సభ్యులు, అలాగే Brindavan helping hand spiritual societies నుంచి చాలా చాలా మంది అక్కడ కార్యక్రమానికి వచ్చారు. వారందరికీ కూడా ఒక్కొక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత అంటూ శ్రీ శ్రీ సాయి సరిగమప ఎన్నో ఎన్నో కార్యక్రమాలు మనం చేస్తుంది. పర్యావరణ పరిరక్షణ పిల్లల బాధ్యత, హరిత తోరణం, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, క్లీన్ అండ్ గ్రీన్ విశాఖ, కాలుష్యరహిత దీపావళి, క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర, మరియు మట్టి గణపతినే వాడదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, అలాగే కాలుష్యరహిత దీపావళి అంటూ మనం పిల్లలకి ఎన్నో డ్రాయింగ్ కాంపిటీషన్స్, అలాగే వక్తృత్వ పోటీలు, అలాగే గణపతిని తయారు చేసే కార్యక్రమాలు ఎన్నో ఎన్నో స్కూల్స్లో గత 10 సంవత్సరాలుగా చేస్తూ పార్కుల్ని, జీవీఎంసీ పార్కుల్ని, అలాగే దేవాలయాల్ని దత్తత తీసుకుని వాటిని పరిశుభ్రం చేయడమే కాకుండా అందులో మొక్కలు నాటి ఎన్నో ఎన్నో పర్యావరణానికి హితం కలిగించే కార్యక్రమాలు గత 10 సంవత్సరాలుగా ఎన్నో చేస్తున్నాము. ఈరోజు పాఠశాల ఆవరణలో అంత మంచి కార్యక్రమాన్ని మనం జరిపించుకోవడానికి మనకి సహాయ సహకారాలు అందించిన ప్రధానోపాధ్యాయ లక్ష్మీ నర్సు గారికి, అలాగే సహ ఉపాధ్యాయ సిబ్బందికి, అలాగే కమిటీ చైర్మన్స్కి, మీడియా మిత్రులు కూడా చాలా బాగా కవర్ చేశారండి. ఒక్కొక్క ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమానికి వచ్చి స్వచ్ఛంద సంస్థలు చేస్తున్న కార్యక్రమం ప్రజల దృష్టికి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు మనం వస్తున్న ఈ రేడియేషన్స్ కానీ ఇలాంటివన్నీ కూడా పారదోలడానికి, విద్యార్థుల్లో ఒక చైతన్యాన్ని తీసుకురావడానికి కోసం మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.